స్వతంత్ర సమరయోధుడు, భారత ఉప ప్రధాని డాక్టర్ జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని vemulawada మైనార్టీ స్కూల్లో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్న micro artist, leaf artist Galipalli Choleswarachari రావి ఆకు మీద జగ్జీవన్ రామ్ చిత్రపటాన్ని చిత్రీకరించారు. ఈ సందర్భంగా చారి మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో, భారత రాజ్యాంగ నిర్మాణంలో ఎంతో కీలకమైన పాత్ర పోషించిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు మేధావులు, పాఠశాల ఉపాధ్యాయులు, బహుజన సంఘ సభ్యులు చోళేశ్వరచారిని అభినందించారు. జగ్జీవన్ రామ్ యొక్క సేవలను కొనియాడారు.
నేడు మాజీ ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వారి యొక్క చిత్రపటాన్ని రావి ఆకు మీద చిత్రీకరించడం జరిగింది. తన యొక్క మేధాశక్తితోని అఖండ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఉప ప్రధాని మరియు గొప్ప సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు. ఈ సందర్భంగా దేశ ప్రజలకి అందరికీ బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతి శుభాకాంక్షల్ని ఈ ఆర్ట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నేను మీ Galipalli Choleshwarachari, micro artist and leaf artist. ఎందరో మహానుభావులు వారి యొక్క చిత్రాలని నా కళ ద్వారా ఈ సమాజానికి అంకితం ఇస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.